Hi, నమస్తే, good afternoon. This is Hashtag U. నేను ఫస్ట్ టైం అంబటి రాంబాబు గారి వీడియో ఇలా పెట్టడం, దాని గురించి ఇలా మాట్లాడడం చాలా యాదృచ్ఛికం కాదు, నేను ఫాలో అవుతున్నాను. అంబటి రాంబాబు గారు, నేను మీ మీ ఛానల్కి సబ్స్క్రైబర్ని. అండ్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమ్మీడియట్గా హుటాహుటిన వెళ్ళిపోయి అంబటి రాంబాబు ఛానల్ అని కొట్టగానే వచ్చేస్తుంది. దానిపైన లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, షేర్ చేయండి. ఎందుకంటే అంబటి గారు ఒకే ఒక్క పర్సన్ వైఎస్ఆర్సీపీలో ఏ విషయం జరిగినా కూడా ముందు ప్రెస్ మీట్ పెడతారు, విశ్లేషిస్తారు. చాలా meticulous person and with high respect for Ambati గారు. ఈ రోజు అంబటి గారు తీసుకున్న టాపిక్ vallabhaneni vamsi. చాలా ఇష్టమైన టాపిక్. నేను మళ్ళీ చెప్తున్నాను, my favourite from all the lot Vallabhaneni Vamsi. ఎందుకంటే అరాచాలు, అకృత్యాలు, నరిగిపోటాలు, నలిపివేతలు చాలా చూస్తుంటాం రాష్ట్రంలో. కానీ ఆర్థికంగా ఎలా తొక్కాలో నన్ను తొక్కిన vallabhaneni vamsi కింద బాధితురాలు నేను కాబట్టి ఎవరు డైరెక్ట్గా వంశీ కాదండి, వంశీ అనుచరుడు రంగా, రంగా చెప్పబట్టి నరసింహారావు, నరసింహారావు నుంచి నేను. ఎనీవేస్, అస్సలు ఆలస్యం చేయకుండా నా డెడ్లీ కాంబో ఏదైతే ఉందో అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారికి నేను వీరాభిమాని అండి, ఇదే నిజం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా I'm not interested in explaining anyone. Ambati గారు సెటారికల్గా కాదు, నేను మీ అభిమానిని, మీరు నమ్మాలి ఈ విషయం. అండ్ అంబటి గారు ఈ vallabhaneni vamsi గురించి అన్నారు, లెంత్ పెరిగిపోతుంది వీడియో, అది మళ్ళీ పార్ట్ టూ చేయాల్సి వస్తుంది. అది కాకుండా సింగిల్ పార్ట్లో అవ చేద్దాం, ఆయన వీడియో స్టార్ట్ చేసేద్దాం.
నమస్తే.
నమస్కారం
Vallabhaneni Vamsi most controversial popular Telugu politician. Paritala Ravi
sir. ఏంటి అంబటి గారు, ఆడియో సరిగ్గా విన్నానా సరిగ్గా లేదా, తక్కువ పెట్టారంట మీరందరూ. మోస్ట్ అంబటి గారు మీరు మొదలు పెట్టడమే వంశీ మీద సింపతి నోట్ తీసుకొచ్చినట్టు మొదలు పెట్టాలి కదా వీడియో. కాంట్రవర్షియల్ అంటారేంటి? అసలు అతను చేసినవి కాంట్రవర్షియల్ ఇష్యూలే, అక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ఆయన కింద బాధింపబడ్డాలి, దాన్ని మీరు ఎండోర్స్ చేస్తా ఫస్ట్ vallabhaneni vamsi కాంట్రవర్షియల్ అలా సినోనిమ్లా చెప్పేస్తారంటే మీరు పర్యాయపదంలాగా. కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్ ప్లీజ్. అంబటి గారు ఆల్రెడీ పాపం జైల్లో ఉన్నాడు, దగ్గుతున్నాడు, కుంటుతున్నాడు, మీరు చూడలేదా ఇవన్నీ? చూసి కూడా మళ్ళీ మీరే కాంట్రవర్షియల్ అంటే
శిష్యుడుగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి తెలుగుదేశం పార్టీలో గన్నవరం శాసనసభ్యుడిగా పోటీ చేసి రెండు సార్లు గెలుపొందినటువంటి నాయకుడు vallabhaneni vamsi.
ఎలా ఉండేవాడు? కరెక్ట్,
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మొన్న గన్నవరంలో వైఎస్ఆర్ సిపి అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైనటువంటి
ఎస్.
టీడీపీలో ఉన్నంతకాలం బాగానే గెలిచిన వల్లభనేని వంశీ వైఎస్ఆర్సీపీకి రాగానే ఓడిపోయాడు. ఇది తెలిసిన విషయమే, తెలియని విషయం అంటూ ఏమీ లేదు దీంట్లో. అండ్ ఇది ఇంట్రొడక్షన్ నోట్ అనుకుంటా, కొంచెం సాఫ్ట్గా స్టార్ట్ చేద్దాం ఆయన స్టార్ట్ చేసినట్టే. కానీ వల్లభనేని వంశీ గారి గురించి నేను ఇంట్రో ఇస్తున్నారంటే మైలేజ్ చాలా బాగుండబోతుంది, వీడియో చాలా ఎక్సైటింగ్ వెళ్తుంది. అండ్ ఓడిపోయిన వల్లభనేని వంశీ వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్కడ దాకా పాయింట్ బాగుంది.
తెలుగుదేశం పార్టీలో నాయకుడిగా ఎదిగినటువంటి vallabhaneni vamsi ఇవాళ జైల్లో ఉన్నాడు.
ఎందుకని ఉన్నాడు? తెలుగుదేశం పార్టీలో నాయకుడిగా వెళ్ళిన vallabhaneni vamsi వైసీపీలో జాయిన్ అవ్వగానే జైల్లోకి వెళ్ళిపోయాడంటే అతనితో ఏ పనులు చేపించారు? ఇలా ఎందుకు జరిగింది అర్థం అవ్వాలి కదా మాకు కూడా. టీడీపీ టికెట్తో కండువా వేసుకుని గెలిచి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయి మీ పార్టీ కొమ్ములు కాసినప్పుడు నరసింహారావుతో చేసిన భాగవతాలు, అరాచకాలు, అకృత్యాలు, మైనింగ్లు, ఇసుక మాఫియాలు వగేరా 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 వగేరా. అంబటి గారు మీది అన్నీ తెలుసు, తెలిసిన మీరు మామూలుగా ఇలా అంటారు. ఆటన్నిటి వల్ల జైల్లో ఉన్నాడు. అండ్ మీ పార్టీలో వచ్చిన తర్వాత మీరు భువనేశ్వర్ గారిని కూడా తిట్టించారు. లేకపోతే ఎవరు అంబటి గారు మీరు తిట్టించారన్న మాట నేను అంటలేదు, ఈ లైన్ కరెక్ట్ చేసుకోండి సరిగ్గా. అందరూ తిడుతుంటే అతను కూడా ఇలా తిట్టాలి కాబోలని తిట్టాడేమో, లేకపోతే లోపల ఉన్న పాత కక్షలన్నింటినీ తీసుకొచ్చి తిట్టాడేమో, అది ఎవరికీ తెలియదు ఇప్పుడు దాకా. కానీ భువనేశ్వర్ గారిని అరెస్ట్ అన్న మాటల వరకు అరెస్ట్ అవ్వలేదండి. ప్రజలకు జరిగిన అన్యాయం పట్ల గాంధీ బొమ్మ దగ్గర జరిగిన తగాదాలో భువనేశ్వర్ గారి రోల్ ఏముంది? సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో భువనేశ్వర్ గారి రోల్ ఏముంది? ఇవన్నీ నిజాలేగా. ఓలపల్లి రంగానే ఎనిమిదిన్నర ఎకరాలు బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించాడంటే వల్లభనేని వంశీ ఎంత చేయించుంటాడు? న్యూస్ పేపర్లో ఆర్టికల్ వస్తున్నాయి అంబటి గారు, మరి అవి నమ్మాలా మిమ్మల్ని నమ్మాలా అన్న కాన్ఫ్లిక్ట్లో నేను చచ్చిపోతున్నా ప్రతిసారి. ఎందుకంటే మీరు చెప్తే ప్రతి ఒక్కటి నమ్మశక్యంగా ఉంటుంది నాకు. మళ్ళీ పేపర్లు ఏమో విడ్డూరంగా వింతగా రాస్తాయి వాటి గురించి, ఇది ఇలా అది అలా ఇది ఇలా అని కథనాలు వేస్తే అరే ఇలా జరిగిపోయింది ఏంటని. యాజ్ అ కామన్ ఓటర్ నన్ను ఎవరు నమ్మాలో అర్థం కాక నోటా కేసే పరిస్థితి తీసుకొస్తున్నారు మీరు అందరూ కలిసి నన్ను. చూద్దాం.
సుమారుగా తొంభై రోజుల క్రితం ఆయన అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు.
తొంభై మూడు
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఒక కేసు కాదు, సుమారుగా పది కేసులు పెట్టారు.
ఓ షిట్, సారీ అండి ప్రేక్షకులారా, ఇంతకాలం నేను గాంధీ బొమ్మ దగ్గర కేసు, తర్వాత సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన కేసు, నిన్న కొత్తగా వచ్చిన నకిలీ పట్టాల కేసు, తర్వాత మైన్ కేసు నాలుగే అనుకుంటా నేను, పది ఉన్నాయని నాకు తెలియదు.
ఒకే
ఖచ్చితంగా పది కేసులు ఏంటో ఎక్స్పోజ్ చేసి తీరుతాను. ఆ పది కేసుల గురించి విశ్లేషణ హోంవర్క్ చాలా హార్డ్గా చేసి సండే రోజు చేసి, నిన్న తొంభై మూడు, ఇరవై తొంభై నాలుగు, ఇరవై తొంభై ఐదు, తొంభై ఆరో రోజు వంశీ జైల్లో ఉన్నప్పుడు అది కూడా నేను విశ్లేషిస్తాను. ఎందుకంటే అంబటి గారు చెప్తున్నా కదండి, ఎవరు తీసుకొచ్చినా తీసుకురాపోయిన నిజాలు అంబటి గారు తీసుకొస్తారు. పది కేసులు ఉన్నాయని చెప్తే నాలాంటి వాళ్ళు అందరం చాలా టీడియస్గా వర్క్ చేస్తున్నాం వంశీ విషయం పైన మాట్లాడాలనుకున్నప్పుడు నేను ఎక్కడ మిస్ అయినా నాకు తెలీదు. Thanks to Ambati గారు, అందుకే సబ్స్క్రైబ్ చేయండి నేను ఛానల్ అంటున్నాను నేను. అందుకే న్యూస్ పేపర్లు కూడా ఇలా రాయట్లేదు. అందుకనే సిట్ వరకు వేశారు వల్లభనేని వంశీ పైన, అతను చేసిన అరాచకాల పైన అని విన్నాను, కానీ పది కేసుల దాకా ఉన్నాయని చెప్పలేదు. కానీ అంబటి గారి ఛానల్లో తొంభై రోజులు అన్నారు, పైగా అన్న వర్డ్ అన్నారు కాబట్టి ఎగ్జామ్ చేద్దాం, తొంభై నాలుగు ఈ రోజుకి.
పది కేసులు పెట్టారంటే కాదు, మళ్ళా కేసులు పెడుతూనే ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద గన్నవరంలో దాడి జరిగిందని, ఆ దాడి కేసులో ఆయన ముద్దాయిగా చేర్చారు. అదేవిధంగా
కరెక్ట్ అంబటి గారు, your right. నేను your genius, I'm really telling your genius, mockery కాదు ఇది, స్ట్రైట్ ఆన్ the camera. దీన్ని కూడా మీరు తప్పుగా అర్థం చేసుకుని నేనేం చేయలేను. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ధ్వంసం చేసిన కేసులో ఓలుపల్లి రంగాన్ని అందరిని ఎంకరేజ్ చేసి పంపించారని వాళ్ళందరూ రిమైండ్ రిపోర్ట్లో ఇచ్చిన విషయమే. వాళ్ళందరూ వల్లభనేని వంశీ చెప్తేనే చేసామని చెప్పిన విషయాలే, కొత్తగా ఏం లేవు. కరెక్టే. మీరు మరి ఎక్కడన్నా కూడా వంశీని కాపాడుతున్నారేమో అంబటి గారు ఒక భయంలో ఉండిపోయాను ఎంతసేపు నేను. కాదు, నిజాయితీగా మాట్లాడుతున్నారు, నిజాయితీని అసలు నిజాన్ని నిర్భయంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. కాటా సుబ్బారావు గారు లేరు కుండబద్దలు ప్రోగ్రామ్ చేయడానికి అనుకుంటే అంబటి గారు వచ్చి ప్రతి ఒక్కటి నిర్భయంగా జనాల ముందుకు తీసుకొస్తున్నారు. వీకెండ్ కమెంటరీ ఇవన్నీ పక్కన పెట్టండి, వీటి గురించి వెయిట్ చేయం. అంబటి గారి వీడియో వస్తే శిలాశాసనం ఇక్కడి నుంచి అది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. అండ్ ఒకదాని తర్వాత ఒకటి కాదండి, టైం పడుతుంది కదా. ఈ కేసు నుంచి మళ్ళీ ఆ కేసు, ఆ కేసు నుంచి ఈ కేసు, ఈయన చేసిన అరాచకాలు అకృత్యాలు ఏవో ఉంటాయి కదండి. వర్డ్స్ తప్పుగా ఉంటే క్షమించండి అంబటి గారు, కానీ ఇన్ని ఆరోపణలు ఫేస్ చేస్తున్నప్పుడు వల్లభనేని వంశీ పైన టైం పడుతుంది పడుతుంది. సదరు కేసుకి ఒక్కొక్క కేసుకి మీరు చెప్పినట్టు ముప్పై రోజులు వేసుకున్నా కూడా పది కేసులకు మూడు వందల రోజులు ఇక్కడే అయిపోయాయి.
ఆ దాడి కేసులో కంప్లైంట్ అయినటువంటి సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారని ఒక కేసు పెట్టారు. తరువాత సత్యవర్ధను వంశీ ఇద్దరూ కలిసి కోర్టును మోసం చేశారని మరో కేసు పెట్టారు. చాలా చిత్రంగా ఉంది కదా.
లేదు లేదే, అసలు విచిత్రంగా లేదు, ప్రాపర్గానే ఉంది. యాక్చువల్లీ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు అనేది మీ అందరికీ తెలుసు. My home అపార్ట్మెంట్లో సీసీటీవీ ఫుట్ లిఫ్ట్ ఫుటేజ్ ఏదైతే బయటకు వచ్చిందో మీకు తెలుసు. తెలిసినా కూడా అంబటి గారు ఇలా చెప్పడం నాకు నచ్చలేదు ఈ ఒక్క స్లాంగ్లో. రెండోది, సత్యవర్ధన్ ఇన్ఫ్లుయెన్స్డ్గా ఇచ్చి వర్డిక్ట్ ఇచ్చిన పాపానికి అతని పైన కేసు పడుతుంది కదా. మరి నమ్మకు నమ్మకు ఈ రేయిని అన్నట్టు నమ్మకు నమ్మకు అందరు చెప్పిన మాటలు నమ్మి నువ్వు కనుక కంప్లైంట్ ఇచ్చి కోర్టు ముందు అబద్ధాలు చెప్తే కేసులు పడతాయి కదా. You're an advocate. ఈ మాట సామాన్యంగా ఏ వీరవనితలన్నా కూడా నేను ఒప్పుకునేదాన్ని, కానీ మీరంటే నేను ఈ మాటను భరించలేకపోతున్నాను. You're an advocate, you're stalwart, you're genius. మీరు అనకూడదు. అబోల్ మీరు అంబటి గారు.
సత్యవర్ధన్ ఒక కేసులో ఫిర్యాది, ఒక కేసులో బాధితుడు, ఒక కేసులో మరో రకమైన రూపం. ఈ విధంగా
మీరు ఆ మరో రకం ఏంటో సరిగ్గా చెప్పాలి. ఇప్పుడు అరాకొర నాలెడ్జ్ ఇచ్చి మీరు వెళ్ళిపోతానంటే మాలాంటి వాళ్ళందరి పరిస్థితి ఏంటి? సత్యవర్ధన్ బాధితుడు నిజమే, సత్యవర్ధన్ ఫిర్యాది, మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి కొట్టించినప్పుడు జరిగిన సిచ్యువేషన్ అది. తర్వాత వగేరా విషయం తెలీదు మరి నాకు. మీరే మ్యాన్ హ్యాండిల్ చేయించి vallabhaneni vamsi, మీరంటే మీరు కాదు అంబటి గారు, మళ్ళీ మీరు మిమ్మల్ని అనుకునేరు. ఇక్కడ వన్ ఆన్ వన్ మాట్లాడుతున్నాం కాబట్టి ఈ వీడియోలో కొంచెం డిస్క్లైమర్ వేస్తున్నాను నేను, మీకు కాదు ఇది. వల్లభనేని వంశీయే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయించి అతను టార్చర్ సెల్లో పెడితే వైజాగ్లోనో ఎక్కడో తేలాడు, విజయనగరంలోనో అబ్బాయి పాపం. తేలిన తర్వాత అతనితో కొట్టి మీరు రాంచిన వాంగ్మూలం తప్పని చేయాల్సి వచ్చింది. కోర్టు ముందు తప్పుడు వాంగ్మూలం ఇచ్చింది, కేసు పడి ఉండొచ్చు. సత్యవర్ధన్ గురించి కూడా మీరెందుకు ఇంత ఫీల్ అవుతున్నారు?
విచ్చలవిడిగా కేసులు పెట్టి వంశీని లోపల అట్టిపెట్టాలనేటువంటి ఒక వ్యూహం ప్రకారం నడుపుతా
నేను విన్నది కరెక్ట్ అయితే లోపల అట్టి పెట్టే వ్యూహం ఏంటండి బాబు? ఆయన అట్టి పెట్టుకుంటే మాకేం వస్తుంది? మాకంటే రాష్ట్ర ప్రజలకి, I mean to say general public, మాకంటే మాకు కాదండి. లోపల అట్టి పెట్టుకునే అంత పగలే ఉన్నాయి, దోచుకోవడాలు తప్ప. అవినీతి కట్టి పెట్టేసుకోవడం ఏముంది? కేసులు పడుతున్నాయి, కేసుల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక చైన్ స్నాచర్ ఉన్నాడు అని తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేస్తారా చేయరా? శిక్ష చేస్తారా చేయరా? వాడిని ఇన్వెస్టిగేట్ చేస్తారా చేయరా? అలాగే ఓ చిన్న చైన్ స్నాచర్ నుంచి మొదలైన విషయం మైనులు దోపిడీల దాకా వెళ్తాయి. చట్టం తన పని చేసుకుంటూ వెళ్తుంది. కోర్టులు ఎలా ప్రశ్నిస్తాం మనం? కోర్టులు ఎలా ప్రశ్నిస్తాం? కేసులో ఒకవేళ అంత సీన్ లేదనుకోండి, విడదల రజనీ గారి విషయంలో మనం చూసాం కదా, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన విషయం కింద ఎందుకు చేశారనంటే అలాగే పంపించేసండి వాళ్ళు. కోర్టులు సీరియస్గా తీసుకుంటున్నారంటే, బెయిల్ ఇవ్వట్లేదంటే, ఇంకో పీటీ వారెంట్ యాక్సెప్ట్ చేస్తున్నారంటే సంథింగ్ is there కదా, ఖచ్చితంగా ఉంది కదా. మీకు కూడా తెలుసా అంబటి గారు ఇది? లేకపోతే మీరు రండి ఆర్గ్యూ చేయడానికి ఈయన తరఫున. I still feel బలం వస్తుంది ఆయనకి. పో జైలుకి వెళ్ళి ఎవరు పరామర్శించట్లేదు, అలా ఒంటరిగా వదిలేశారంటే వల్లభనేని వంశీని నేను ఫీల్ అవుతున్నాను. మీరు వెళ్ళి ఒకసారి ధైర్యం నింపండి ఆయన గుండెల్లో. దానికి వెళ్ళట్లే ఎవరు.
ఉన్నారు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ ఈ కేసు మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే vallabhaneni vamsi తెలుగుదేశంలో నాయకుడిగా ఎదిగి, అంటే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా ఎదిగినట్టుగా ఎదిగి, ఈయన వైసీపీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి చెంతన చేరి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, నారా లోకేష్ని ఘాటుగా విమర్శిస్తున్నాడు అనేది ఒక
ఓకే, నో ప్రాబ్లం. మనందరం ప్రజా పరిపాలన, ప్రజలకు సేవ చేయడానికి వచ్చామా? ఘాటైన విమర్శలు, సీరియస్ అయిన విమర్శలు, బూతులు, పంచాంగాలు తిప్పడానికి వచ్చామా? ఇది మీరు ఎందుకు ఆపట్లేదు?
మీరు ఎందుకు ఆపట్లేదు? పర్సనల్గా వెళ్ళి విమర్శించాల్సిన అవసరం లేదు. ప్రజలు పెట్టిన భిక్ష మన పదవులు, ప్రజలు వద్దనుకుంటే రెండో నిమిషం దింపేస్తారు. మనం ప్రజలు సేవ చేయడానికి జీతం తీసుకుంటున్నాం. జీతాల గురించి ఎవరు పట్టించుకుంటున్నారు లేండి కానీ ఈ రోజుల్లో, బట్ చెప్పుకోవాలి కదా మనకు శాలరీ జాబ్స్ ఉంటాయని. సో జీతాలు తీసుకుంటున్నప్పుడు ప్రజలకు మనం ఆన్సరబుల్, ప్రజలు చూస్తున్నారు, ప్రజలు మన ఎందుకు దీనికి కాదు, విమర్శించడానికి కాదు, అవహేళన చేయడానికి కాదు, వెక్కిరించడానికి కాదు అని చెప్పి ఆ రోజే మీరు నీతి భోక్తలు లా కింద మీరు కూర్చుని అండర్లైన్ చేసి, ప్రాపర్ పెన్సిల్తో అండర్లైన్ చేసి వంశీ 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 ఇలా చేయకు, నాని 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 నువ్వు ఇలా చేయకు, సారీ కొడాలి వెంకటేశ్వరరావు నువ్వు ఇలా చేయకు అని చెప్పుంటే చాలా వరకు రప్చర్ అయిపోయి ఉండేది కదా. చెప్పరే ఆ రోజు వచ్చి. ఇది కక్షపూరితమైన విషయాల అంటే సత్యవర్ధన్ ఎలా కొట్టినా ఒక ఎస్సీ క్యాండిడేట్ని వదిలేయాలి, పోనీ ఆ ఎస్సీ క్యాండిడేట్ న్యాయం జరుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పక్క నుండి నడిపిస్తున్నారు, తప్పే ఉంది, తప్పే ఉంది దాంట్లో. ఎస్సీలకు అండగా కూడా నుంచోకూడదా? ఏంటి అంబటి గారు ఇది?
కోపం. మా పార్టీలో గెలిచినవాడు, మా సామాజిక వర్గానికి చెందినవాడు జగన్మోహన్ రెడ్డి గారి పంచన చేరి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా విమర్శ చేస్తున్నాడు అనేటువంటి ఒక కక్షపూరితమైనటువంటి మనస్తత్వంతో నారావారి కుటుంబం ప్రవర్తిస్తా ఉన్నది.
అయ్యో
ఇక రెండో అంశం ఏంటంటే,
సార్, నారావారి కుటుంబం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటుంది చర్యలు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ తీసుకుంటుంది. Courts are taking care, S C S T court తీసుకుంది ఈ విషయాన్ని. నారావారి కోర్టు అనే ఏం లేవు అక్కడ. నారావారి కోర్టులు, నారా బ్రాండ్లు, నారా నకిలీలు ఏం లేవు అక్కడ. కోర్ట్ కోర్టులు తీసుకుంటున్న ఇష్యూని సీరియస్గా తీసుకుంటున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కడు భూమి మీద పుట్టినప్పుడు ఆడికి ఒక నైతిక విలువలు ఉంటాయి, ఆడికంటూ ఒక కస్టోడియల్ ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఆడిపైన ఏమైనా అరాచకం జరిగితే ఆ particular person, female or male, they have all the respect, they lawn approach అవ్వడానికి. నారావారి కోర్టులు ఉండవు ఎక్కడ, నారావారు ఏం చేయరు ఇక్కడ. కొంచెం మీరు ఇలా ఎడ్యుకేట్ చేయండి జనాల్ని. అంబటి గారు, లా సిస్టమ్ మీద ధైర్యం పెరగాలి మా అందరికీ. ఇప్పుడు మీరు నారావారి కోర్టులు అంటే రేపు మేము సీరియస్గా ఎదురింటి సందింటి గారి కోర్టులు అంటే ఎలా ఉంటాయి? బాగోదు కదా.
వంశీ కొద్దిగా లైన్ క్రాస్ అయి చంద్రబాబు నాయుడు గారి సతీమణి, అదేవిధంగా నారా లోకేష్ గారి తల్లి గారైనటువంటి భువనేశ్వరి గారిని కొన్ని అనకూడని మాటలు అన్నాడు అనేది ఒక అంశం. ఆ తర్వాత
ఇక్కడ ఒక అంశం అనకూడదు, వాస్తవం అనాలి. ఇది నిజం, ఇది నిజం. నారావారి వైఫ్ అవ్వనిండి, ఒక లేడీ అవ్వనిండి, లైన్ క్రాస్ అయ్యి కాదు, విచ్చలవిడితనంతో ముప్పై ఏళ్ళు మనమే వస్తామన్న దుశ్చర్యలకు పాల్పడి నారా భువనేశ్వరి గారిని, లోకేష్ని ఇన్సల్ట్ చేసిన విధంగా ఎవ్వరూ చేయలేదు. People have questioned his birth. ఇది ఒక విషయం కాదు, వాస్తవం. అప్పుడు ఏమైపోయారు మీరు? ఏమైపోయారు అంబటి గారు?
రియలైజ్ అయి వంశీ తాను తప్పుగా మాట్లాడానని క్షమాపణ కూడా కోరిన విషయం మీ అందరికీ తెలుసు.
ఎక్కడ కోరాడో ఎవరు తెలియదు, బట్ ఎనీవేస్ గుడ్.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నేను కూడా శాసనసభలో వారిని ఏదో అన్నానని చాలా అట్టహాసం చేశారు. చంద్రబాబు నాయుడు గారు అట్టహాసం చేశారు, నందమూరి బాలకృష్ణ
అంబటి గారు, మీరు అసెంబ్లీలో ఏమన్నారో మీకు గుర్తులేదా? గుర్తులేదా? నిజంగా మర్చిపోయారా? అప్పుడు మీరు హెయిర్కి డై కూడా వేసుకున్నారు, ఆ విషయం నాకు బాగా గుర్తుంది. మీరన్న మాటలు మీకు గుర్తులేదంటే చూసే మా కళ్ళు ఏమవుతాయి? స్పాట్లో గుర్తుంది. మీరు హెయిర్ డై వేసుకున్నారు, మీసాలు కూడా రంగు వేసుకున్నారు, ప్రాపర్గా ఉన్నారు, గుర్తులేదా? ఏం మాట్లాడుతున్నారండి ఇది?
గారి కుటుంబం కూడా అట్టహాసం చేశారు.
అట్టహాసం ఏంటండి
నిజానికి నేను భువనేశ్వరి గారిని ఏ విధమైన తప్పు మాట్లాడలేదు. ఆ విషయాన్ని తర్వాత గ్రహించి వారు కాముగా అయిపోయారు అనుకోండి, అది వేరే అంశం. ఆ అంశం జోలికి నేను ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు.
అసలు? వైఎస్ఆర్సీపీ పార్టీకి అపోజిషన్ స్టేటస్ కూడా రాంది ఇలాంటి కమెంట్స్ చేయబట్టే. లేకపోతే అపోజిషన్ స్టేటస్ అన్నా ఉండుండేది, ఇది వాస్తవం, ఓడిపోయే వాళ్ళది నిజం. కానీ అపోజిషన్ స్టేటస్ కూడా లేని పరిస్థితి తీసుకొచ్చిన క్యాటలిస్ట్ ఎవరైతే ఉన్నారో నారా భువనేశ్వరి గారి పేరు చంద్రబాబు నాయుడు గారు బాధపడటం, రాష్ట్రం అంతటా చూసి మాకు ఈ పార్టీ వద్దు అని చెప్పి పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టిన సంఘటన జరిగి సంవత్సరం కూడా అవ్వలేదు, అప్పుడే మర్చిపోయారా? ఇంపాక్ట్ ఉంది. ఇప్పుడు కూడా రియలైజ్ అవ్వకుండా ఎన్కాష్ చేయకండి, ఆ సిచ్యువేషన్ని వదిలేయండి.
అయితే ఇక్కడ ప్రధానంగా నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం ఏమిటంటే, vallabhaneni vamsi బయటకు వస్తాడా?
ఏమో
ఆయన ఆరోగ్యం ఎలా ఉంది? అసలు ఆయన లోకేష్ బయటకు రాణిస్తాడా? క్షేమంగా రాగలుగుతాడా అనేటువంటి ప్రశ్నలు ఇవాళ సోషల్ మీడియాలో కానీ
లోకేష్ ఏమైనా జడ్జా? నేను ఫ్రాంక్గా అడుగుతున్నా, లోకేష్ గారు ఏమైనా జడ్జా? vallabhaneni vamsi వచ్చాడు, నో బెయిల్ రిజెక్టెడ్ అంటానికి జడ్జా చెప్పండి? అయితే చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో ఆయనకు బెయిల్ రాకుండా యాభై మూడు రోజులు జైల్లో ఉంది, దానికి కారణం మీరంటారా? ఎవరన్నా అంటే ఒప్పుకుంటారా? అసలు ఎవరన్నా ఒప్పుకుంటే ఒప్పుకుంటారా? Judges, courts are different. Lokesh గారు అనుకుంటే ఆయన బయటకు రాకపోవడం ఏంటండి? అసలు ఆయన పైన ఉన్న అభియోగాలు ఇన్నని చెప్పి మీరు షాక్ అవ్వాలి. అవి షాక్ అవ్వకుండా లోకేష్ గారికి సన్మానాలు సత్కారాలు చేయకుండా షాల్వాలు గిఫ్ట్లు ఇవ్వకుండా మీరందరూ కూర్చుని ఈ మాట్లాడటం ఏంటి? ఇదా తిరిగి ఈరోజు న్యూస్ పేపర్లో మనకు ఆ కమెంట్ మీద ఆర్టికల్ వచ్చింది చూసారా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, సన్మానాలు సత్కారాలు షాల్వార్డులు అవార్డులు రివార్డులు ఇవ్వాల్సిన కేసు ఒకటి ఉంది మనకి సోలార్ పవర్ మీద. ఆ పర్టికులర్ కేసు గురించి ఈరోజు న్యూస్ పేపర్ నిండా కథనాలే. చేద్దాం, అది కూడా చేద్దాం మనం, అఫ్కోర్స్ చేస్తాను నేను, అది ఈరోజు ఉంది. కానీ లోకేష్ గారికి మీరు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చి కోర్టులకు ఆయనకు ఆపాదిస్తే you're humiliating the judiciary system, you're insulting it. ఆ మాట చేయకండి మీరు.
మీడియాలో కానీ నడుస్తూ ఉన్నాయి. వీటి గురించి కొన్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఓకే,
vallabhaneni vamsi మీద అనేక కేసులు పెట్టారు. ముందుగా సత్యవర్ధన్ అంటే ఎవరైతే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడిలో డిఫాక్టో కంప్లైంట్ ఉన్నాడో ఆయన కిడ్నాప్ చేశారనే కేసుతో ముందు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద జరిగిన దాడి కేసు
తెలిసిందే చెప్తున్నారండి, కొంచెం ఫార్వర్డ్ చేద్దాం, ఇంకా ఉపోద్ఘాతం చాలా ఎక్కువ వెళ్ళిపోయింది.
ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో పీటీ వారెంట్ పెట్టడం, ఎక్కువ కాలం లోపల నుండి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి
అబ్బా, అందరం జగన్ ఉప్పు తిన్నాళ్ళమే కదా, మీరందరూ పార్టీకి విధేయులే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? ఒకవేళ తప్పుడు కేసులు పెడితే భయపడొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఏం ఆదర్శం ఇచ్చారు? నేను జైల్లో ఉండలేదా, పదహారు నెలలు ఉండొచ్చినా కూడా ముఖ్యమంత్రిని అవ్వలేదా అని చెప్పలేదా? విడదల రజనీ గారు ఏమన్నారు? ఏముంది, ప్రజాదరణ ఉంది, మా నాయకుడు మాతో పాటు ఉన్నాడు, ఆ నాయకుడు ఉన్నంతకాలం జైలు లోపలికి వెళ్తే చంపేరు కదా, ఉట్టి జైల్లో పెట్టడమే కదా అని. రోజా గారు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుంటా అన్నారు. మరి మీరు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని లోపల మనోధైర్యం నింపడానికి ప్రతిసారి కోర్టుకు ఆయన వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళి నింపండి అలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళినప్పుడు ఈసారి మాత్రం అందగాడని మాట అనకండి. అసలు ఆ విషయం మీద ఎక్కువ ట్రోల్ అయ్యాడు ఇతను పాపం. కేసుల బాధ కంటే ఈ బాధ ఎక్కువైంది. మీరు ఆలోచించండి కొంచెం. ఆయన పైన ఉన్న కేసులు జెన్యూనా కాదనేది కోర్ట్స్ చూసుకుంటాయి. మీకు మాకెందుకు? మీరు నార్మల్ ఏపీ ప్రజలే మాలాగా ఈరోజు.
సందర్భాలు మనం చూస్తున్నాం. ఏది ఏమైనా కలకాలం ఇది సాగదని కూడా నేను భావిస్తున్నాను. వంశీ మనోధైర్యాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి కాబట్టి కాస్త ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొని త్వరలోనే బయటకు వస్తాడని, మళ్ళా చురుగ్గా రాజకీయాల్లో పాల్గొంటాడని నాకున్నటువంటి సమాచారం.
కరెక్ట్ కరెక్ట్
సాధ్యమైనంత త్వరలోనే వారం పది రోజుల్లోనే ఆయన బయటకు వస్తాడని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని నేను భావిస్తున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, వంశీకి సంబంధించినటువంటి అభిమానులు కానీ ఏ విధమైన ఆధైర్య పడవద్దని కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా మనవి
ఓకే, చలో బాయ్. సింపుల్ విషయం అండి. వంశీ ఆరోగ్యం ఎలా ఉందనేది గవర్నమెంట్ హాస్పిటల్స్ చూసుకుంటే ఆ రిపోర్ట్లు వాళ్ళు ఇచ్చుకుంటారు. ఒకవేళ అతని పరిస్థితి అంత సీరియస్గా ఉంటే బెయిల్ వస్తుంది. పరిస్థితి సీరియస్గా లేకుండా ఇప్పుడు ఇంతసేపు మాట్లాడితే నా గొంతు బొంగురు పోయింది కదండి, అలాగే <coughs> జరుగుండొచ్చు. లేకపోతే ఇప్పుడు కొంచెం చలికాలంలో మనం చన్నీళ్ళు తాగినా వేడి చేసి కూడా రొప్పు ఆయాసాలు పెరుగుతూ ఉంటాయి చాలామందికి. అలాగే ఉమ్ము పూసుకుంటూ కూడా వచ్చు. కొంచెంసేపు ఎక్కువ కూర్చున్నా కూడా కాలు పట్టేసి నడిచేటప్పుడు ఇలా నడుస్తాం చూడండి, అలా కూడా జరుగుండొచ్చు.
ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో మనం చూస్తూ ఉంటాం కదా, నలభై యాభై అరవై ఏళ్ళు వయసు పడిన వాళ్ళందరూ ఎలా నడుస్తారు, ఎలా చేస్తారు. వంశీ నలభై కాదనుకుంటా, నాకు తెలియదు, సబ్జెక్టు కరెక్షన్, ఏ ఏజ్ అయితే నాకేంటి, కేసు నేను ఉన్నప్పుడు పాపం. సో ఇవన్నీ జెన్యూనా కాదా అని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రూవ్ చేసుకున్న తర్వాత ఆయన జెన్యూన్ అయితే ఊపిరితిత్తులకు నిజంగా సమస్య ఉంటే పాపం కర్చీఫ్ పెట్టుకుని దగ్గుతున్న దృశ్యాలు మనిషిని కలిచివేసినాయి అందరినీ. రాష్ట్రం అంతటా వంశీ దగ్గుతున్నాడే అనే విషయం మీదే ఉన్నారు తప్ప ఫస్ట్ టైం వంశీ దగ్గడం వల్ల అందగాడన్న రూమర్ వెనక్కి వెళ్ళింది. ఎనీవేస్, vallabhaneni vamsi ఫ్యాన్స్ అందరు నిరుత్సాహపడకండి. ఏదో రోజు ఒకవేళ నిజాయితీ పరుడైతే నిజాయితీగా, కేసుల్లో ఒకవేళ నిజాయితీ ఉండి పెట్టిన వాళ్ళందరూ కరెక్ట్ పీపుల్ అయితే వాటి విషయంలో అగ్రీవ్డ్ పార్టీ కింద ఏదైతే హీస్ ఫేసింగ్ రైట్ now అది ఒకవేళ ఫార్ అదర్స్ కనుక ఈ కేసు కోర్టు నిర్ణయిస్తే కనుక జైల్లోనూ వంశీకి ఖచ్చితంగా శిక్ష లేకపోతే నో శిక్ష అనేది తొందరలో తేలిపోతుంది. బట్ అన్ఫార్చునేట్లీ అతని పైన ఒక పీటీ వారెంట్ తర్వాత ఇంకో పీటీ వారెంట్ పడతానే ఉంది. ఏ ముహూర్తాన్ని అన్నారో కానీ పొన్నవేలు గారు ఇది అయిపోయిన తర్వాత గద్దొచ్చి ఇంకో చోటకి తీసుకెళ్ళటం. ఏమండి, ఎవరు ఈ విషయాన్ని లైటర్ మోడ్లో తీసుకోవట్లేదు. కానీ ఇలాంటి సీరియస్ సిచ్యువేషన్స్లో కూడా అందగాడు గద్దెలు అంటే ప్రతి ఒక్కరికి ఇంకేం చెప్పాలో అర్థం కాదు. It's serious issue, serious allegation, అది గుర్తుంచుకోండి. రాష్ట్రంలో జరిగింది serious issue, mines, land mining, M R O జరిపిన జరిపిన ఒక నియంత్రిత పోకడి ఏదైతే ఉందో, డబ్బులు వసూలు చేయటాలు, రంగాలు, కోట్లలు, ఇవన్నీ నిజం, అబద్ధాలు కాదు. ఎనీవేస్ అంబటి గారు, I'm with you again. చిన్న చిన్న కరెక్షన్స్ మీరు చేసిన అస్సలు with due respect I'm signing off. And మీరు మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టేటప్పటికి నేను ఖచ్చితంగా చేస్తాను. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Ambati Rambabu గారి channel. This is signing off your common voter. Thank you.